తీసుకోవాల్సిందిగా కోరుకుంటూ, మనకి etcherla నియోజకవర్గంలో కోటపల్లి, నారాయణ సాగర్, మడ్డువలస 3 కాలువలు ఉన్నాయి సార్. 2019 వరకు సుభిక్షంగా నీరు వచ్చింది సార్ మూడు కాలువల్లో. కానీ 2019 నుంచి ఒక్క చొక్క నీరు రాలేదు సార్, ఒక్క ఎకరా పంట పండలేదు. దయచేసి కాలువలు కేవలం కొత్త కాలువలు తవ్వించడం తర్వాత ఆలోచించవచ్చు, ఉన్న కాలువలు పూడికి తీసి తీసి మెయింటెనెన్స్ చేస్తే నీరు వస్తుంది. వ్యవసాయానికి సుమారు 30-40 వేల ఎకరాలకి వ్యవసాయానికి నీరు వస్తుందని తెలియజేసుకుంటూ, ఇంకోటి రణస్థల మండలంలో, etcherla నియోజకవర్గం రణస్థల మండలంలో ఇండస్ట్రియల్ హబ్ ఉంది సార్. ఇందులో చాలా రకాలైన ప్రైవేట్ కంపెనీలు ఉన్నాయి. ఇప్పటికే సుమారు 30,000 మంది అక్కడ పనిచేస్తున్నట్టు ఒక అంచనా. ఇంకా ప్రతి సంవత్సరం కూడా కనీసం ఒక 5 నుంచి 10,000 ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి సార్. కానీ ఒక్క ఉద్యోగం కూడా etcherla నిరుద్యోగులకి రాకుండా పోతుంది సార్. ప్రైవేట్ ఉద్యోగాలు కూడా గత ప్రభుత్వంలో అయితే ప్రైవేట్ ఉద్యోగాలను కూడా ఒక ఎన్నమైన పోస్టులు కూడా 2 లక్షలకి 3 లక్షలకి అమ్మేసుకున్న స్థితి మనం అక్కడ చూసాం సార్. చాలా దారుణంగా ఉంది సార్. ఇది మాత్రం తప్పకుండా, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి కంపెనీల వల్ల కాలుష్యం అంతా భరిస్తున్నది మేము సార్ అక్కడ, కానీ మాకు ఉద్యోగాలు ఇవ్వట్లేదు. దయచేసి మీరు దీని మీద చర్య తీసుకుని తప్పకుండా మనకున్న రూల్ ప్రకారం 75% ఉద్యోగాలు అక్కడ లోకల్ పీపుల్కే వచ్చే విధంగా మనం ప్రయత్నించాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, అయ్యా నాది ఇంకో చిన్న విన్నపం. పాపం చాలా మంది వస్తుంటారు, మన ప్రజాప్రతినిధులుగా ఎన్నికయ్యాం, మా పిల్లలకి స్కూల్లో పోస్ట్ చేయలేకపోయారా ఎమ్మెల్యే గారు అంటారు సార్. ఒక మోడల్ స్కూల్ కానీ లేదంటే ఒక కేజీబీవీలో కానీ ఏదైనా చిన్న వాళ్ళకి తెలియకో అప్లై చేయలేకపోయో లేదా ఒక మార్కు తక్కువ వచ్చో మనం వాళ్ళకి సీటు 1-2 మార్కులు తక్కువలో ఉన్న సీటు ఇప్పించలేకపోతే మన దగ్గరికి వస్తే మా ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాము, మేమేమో సీట్ అడిగితే కనీసం ఒక సీట్ కూడా ఇవ్వలేకపోయాం.
ఇప్పుడు.